హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి నా బర్త్డే వ్లాగ్. అయితే 2 రోజుల వీడియోని మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. అంటే బర్త్డే ముందు రోజు, అలాగే బర్త్డే రోజు నా బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది ఈరోజు కంటిన్యూ వీడియో అయితే చూసేసేయండి. లాస్ట్ ఇయర్ అయితే మాత్రం హైదరాబాద్ వెళ్ళాము హాలిడేస్ పిల్లలకి అని చెప్పనని. అప్పుడు అక్కడ బార్బిక్యూకి వెళ్ళి అక్కడ ఫుల్ ఎంజాయ్ చేసి వచ్చాము. లాస్ట్ ఇయర్ నా బర్త్డే అనుకోకుండా ఆ రోజు అలా వెళ్ళడము బయటికి. అక్కడే వాళ్ళు ఏంటంటే కాంప్లిమెంటరీ కింద మనకి కేక్ ఇస్తారు. కేక్ కట్ చేసి మంచి చాలా బాగా ఎంజాయ్ చేసి వచ్చాము. ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను నేను. సరదాగా మీరు ఎవరైనా చూడాలి అని అనుకుంటే లాంగ్ వీడియోస్లలో ఉంది, ఒకసారి చెక్ చేయండి మీకు ఇంట్రెస్ట్ ఉండి చూడాలి అని అనిపిస్తే. చాలా బాగా ఎంజాయ్ చేసి వచ్చాము. ఈ సంవత్సరం అయితే ఇంక ఇంట్లోనే ఉన్నాం కాబట్టి మా ఇంట్లోనే మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, నేను ఎలా ఫీల్ అవుతాను అనేది షేర్ చేస్తాను. నేను పోస్ట్ చేసిన ఒక చిన్న షార్ట్ వీడియోకి మీరు చాలా బాగా రెస్పాన్స్ ఇచ్చారు. అలాగే అందరూ కూడా ఎంతమంది కామెంట్స్ చేశారు అండి. Thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. నిజంగా నేనైతే మీరు నాకు అంత హ్యాపీగా విషెస్ చెప్పి నన్ను ఇంతలా అభిమానిస్తున్నారు అంటే నాకు అది ఎంత ఆనందాన్ని ఇచ్చిందో మాటల్లో చెప్పలేను నేను అసలు. అందరికీ మరొకసారి బర్త్డేకి విష్ చేసిన అందరికీ కూడా thank you so much అండి. ఇక్కడ వచ్చేసి నా బర్త్డే ఫ్రైడే అయ్యింది, అంటే May 16th Friday రోజు నా బర్త్డే. దాని ముందు రోజు ఉదయాన్నే పువ్వులు అయితే కోస్తున్నాడు జీవన్. ఆల్రెడీ మీకు అందరికీ ఎప్పుడూ చెప్పేదే నేను, నాకు ఇష్టము పువ్వులు మొక్కలు పెంచుకోవడము. ఇదిగో ఇలా ఇంట్లో 4 పువ్వులు పూసిన ఆ పువ్వులు దేవుడికి పెట్టి పూజ చేసుకుంటే అదొక ఆనందంగా ఉంటుంది కదా. ఈరోజు అనుకోకుండా ముద్ద మందారాలు, అలాగే ఇవి ఏంటివి పింక్ కలర్ మందారాలు, ఇవన్నీ కూడా చాలా పూసాయి. అలాగే ముద్ద మందారంలో మెరూన్ కలర్ ఒకటి నాటాను కదా, అది కూడా పువ్వు పూసిందండి. అది ఇంకా పూర్తిగా పూయలేదు. ఈసారి ఎప్పుడైనా పువ్వు పూర్తిగా పూసినప్పుడు చూపిస్తానులేండి. అది చాలా వెరైటీగా ఉంది, చాలా బాగుంది పువ్వు అనేది. ఇంకా అక్కడి నుంచి కట్ చేసేస్తే నేను కిచెన్లోకి వచ్చేసి గోరింటాకు అయితే రుబ్బుతున్నాను. ముందు రోజు ఆంటీ వాళ్ళ ఇంటి నుంచి గోరింటాకు అయితే తెచ్చానండి. అయితే బర్త్డే ముందు రోజు తెచ్చాను. నాకు గోరింటాకు అంటే కూడా చాలా ఇష్టము పెట్టుకోవడము. సరే ఎలాగో బర్త్డే వస్తుంది కదా పెట్టుకుందాము అని చెప్పి ఆంటీ వాళ్ళని అడిగి ఆకైతే కోసుకొచ్చాను. ఇది తలకు కూడా పెట్టుకుంటాను తెచ్చుకున్నప్పుడు అంతా కూడా. అంటే ఇప్పుడిప్పుడే just white hair front side start అవుతుంది, దానికోసం అని చెప్పి ఇంకా ఈ మొన్నటి వరకు అయితే హెన్నా పౌడరు అలాగే ఇండికా పౌడరు రెండు మిక్స్ చేసి పెట్టుకునేదాన్ని.
అవి అయిపోయాయి, తెచ్చుకోవాలి పౌడర్స్ అనేది. సరే బయటికి వెళ్ళడానికి కుదరలేదు. ఈలోపు ఇలా ఆకు ఎలాగో ఉంది కదా, ఇవాళ తీసుకొచ్చాను కదా అని దీన్నే పెట్టుకుందాము రుబ్బేసి అని చెప్పనని ఇంక ఇదైతే ముందు క్లీన్ చేసేసాను, పుల్లలన్నీ ఏరేసి. తలకు పెట్టుకోవడానికేమో నాకు ఎంత క్వాంటిటీ ఆకు అయితే కావాలో అంత తీసుకున్నానండి. ఆకు అంటే గోరింటాకు అండ్ అదేవిధంగా బీట్రూట్ ముక్క, అలాగే కొద్దిగా పెరుగు వేసి రుబ్బేసేసి తలకి పెట్టుకుంటాను. అప్పుడు ఏంటంటే ఈ వైట్ హెయిర్ అంతా కూడా రెడ్ అవుతుంది. బీట్రూట్ చిన్న ముక్క యాడ్ చేసుకోవడం వల్ల అంటే మన హెయిర్ క్వాంటిటీని బట్టి హెయిర్ అనేది మంచి కలర్ వస్తుందండి. ఇదైతే నేను బాగా గమనించాను. తర్వాత ఆయిల్ పెట్టుకున్న తర్వాత కూడా హెయిర్ అనేది మంచి షైనీగా అయితే ఉంటుంది. అది బీట్రూట్, గోరింటాకు, పెరుగు వేసి గ్రైండ్ చేశాను తలకు పెట్టుకోవడానికి. చేతికి కాళ్ళకి పెట్టుకోవడానికి గోరింటాకు, నిమ్మరసము, పెరుగు, కొద్దిగా పంచదార వేస్తే గోరింటాకు చాలా బాగా పండుతుంది. ఇది చేతులకి కాళ్ళకి పెట్టుకోవడానికి అలా రుబ్బేశాను. అవి రెండు కూడా రెండు విధాలుగా రుబ్బేసేసి ఫస్ట్ తలకైతే పెట్టేశానండి. ఇదేంటంటే మినిమం ఒక 2 అవర్స్ అయినా పెట్టుకోవాలి కదా తల మీద, అప్పుడే ఆ వైట్ హెయిర్ అనేది కాస్త రెడ్గా అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఏదో ఇలా పెట్టేసేసి అలా వాష్ చేసుకోవడం అంటే రెడ్గా అవ్వట్లేదు. నార్మల్గా ప్యాక్ లాగా వేసుకునే వాళ్ళు, మొత్తం బ్లాక్ హెయిర్ ఉండి మామూలుగా హెయిర్ షైనీ కోసం వేసుకునే వాళ్ళైతే ఒక 40 మినిట్స్ ఉంచేసి తీసేసేయచ్చు. నాకేంటంటే ఆ కాస్త వైట్ హెయిర్ అనేది రెడ్ అవ్వడం కోసమని నేనైతే దాన్ని 2 గంటలు ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే. ఇంకా అదైతే హెయిర్కి ప్యాక్ పెట్టేశాను. తర్వాత గోరింటాకు కూడా పెట్టుకున్నాను. నాకు నా బర్త్డే ఎప్పుడూ స్పెషల్గానే నేను ఫీల్ అవుతానండి. అందుకే నాకు నచ్చినట్టుగా నేను ముందే అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఇలా చేసుకుంటాను. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అంటే కొన్ని కొన్ని కుదిరేవి, కొన్ని కొన్ని కుదరకపోయేవి. అయినా సరే గోరింటాకు విషయంలో మాత్రం కోన్ అయితే చాలా త్వరగా పండిపోతుందని చెప్పి పిల్లలు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు కోన్ తెచ్చేసుకొని చక్కగా చేతులకి కాళ్ళకి పెట్టేసేసుకునేదాన్ని. అదేంటంటే ఒక 10 నిమిషాలు పెట్టుకున్నా బాగా ఎర్రగా అవుతుంది కదా, అందుకు టైం కూడా కలిసి వస్తుంది నాకు. దబ్బుకున్న పిల్లలు ఏదన్నా మన పిల్లల అవసరం ఏదన్నా ఉంటే కూడా కడిగేసేసుకున్న ఇబ్బంది ఉండదు అని చెప్పి అలా కూడా పెట్టుకునేదాన్ని. ఈరోజు కొత్తగా అయితే కాదు, నాకు మొదటి నుంచి కూడా నాకు అదే అలవాటు. ఇప్పుడు ఏంటంటే ఇంకా కొంచెం టైం ఉంది, పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి చక్కగా ఇలా ఆకైతే రుబ్బి పెట్టుకుంటున్నాను. ఇంకా లంచ్లోకి వచ్చేసి ఈరోజు మా వారు లంచ్కి అయితే బయటికి వెళ్ళారు. సరే నాకు పిల్లలకి, ఇంకా పిల్లలు ఏంటంటే వాళ్ళకి నచ్చింది ఏదన్నా అడుగుతూ ఉంటారు కదా, ఈరోజు మా జీవన్ అడిగినట్టుగా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అమ్మ ఈరోజు ఏమీ వద్దమ్మా, పప్పు కూర అలా ఏమీ వద్దు, సింపుల్గా జీరా రైస్ చేసి పాలక్ పన్నీర్ చేసేయమ్మా అని అయితే అడిగాడు. ఓకే బాగా అడిగాడు కదా, మంచి కాంబినేషన్ చేద్దామని చెప్పి కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, వెల్లుల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, బిర్యానీ ఆకు వేసానండి. నూనె వేడెక్కాక అవి వేసేసి ఒక్క నిమిషం వేగిన తర్వాత మనం తీసుకున్న బియ్యం క్వాంటిటీకి ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్లు పోసి రుచికి సరిపోయేంతగా ఉప్పు వేసి బియ్యం కూడా కడిగి పోసేసి కుక్కర్ పెట్టేశాను. జీరా రైస్ సింపుల్గా అయిపోతుంది. ఒక 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేస్తే జీరా రైస్ రెడీ అయిపోతుంది. ఇంకా అది కుక్కర్ పెట్టేసి ఇటు సైడు ప్యాన్ పెట్టాను. అందులో కొద్దిగా ఆయిల్ వేసాను. ఒక స్పూన్ ఆయిల్ వేసి అందులో వెల్లుల్లిపాయి, అల్లము, ధనియాలు, జీలకర్ర. వెల్లుల్లిపాయ, అల్లము మీరు పేస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ధనియాలు వచ్చేసి ఒక స్పూన్ తీసుకున్నాను, అంటే కూర క్వాంటిటీని బట్టి. జీలకర్ర వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. అది వేసి ఒక్క నిమిషం వేగాక హోల్ గరం మసాలా, చెక్క, లవంగ, ఇలాచి ఇవన్నీ కూడా వేసేసాను. అది వేసి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసి ఇవన్నీ కూడా ఒకసారి వేపుకోవాలి. ఉల్లిపాయ అనేది కొంచెం వేగాలండి. నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రెడీగా పెట్టుకోను కాబట్టి ఇలా నేను కూరలు ఏదైనా చేసినప్పుడు అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లిపాయే వేసేస్తూ ఉంటాను. ఇంకా అది ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత టమాటా, ఒక్క టమాటా. పాలకూరలో చాలామంది టమాటా వెయ్యరు, తినరు, చాలామంది వద్దనుకుంటారు. కానీ నేనైతే ఒక్కటే వేస్తానండి ఫ్లేవర్ కోసము. ఆ పాలకూరకి టమాటా అనేది యాడ్ అవుతేనే దాని టేస్ట్ అనేది డబల్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఎక్కువ క్వాంటిటీలో కలిపి తినకూడదు, రెగ్యులర్గా తినకూడదు. ఎప్పుడో ఒక్కసారి 6 నెలలకు ఒకసారి తినేటప్పుడు మాత్రం వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు అని చెప్పి వేసాను. ఒక టమాటా యాడ్ చేసి అది కొంచెం వేపిన తర్వాత అదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసి చల్లారబెట్టేసేస్తున్నాను. చాలా సింపుల్గా చేస్తానండి నేనైతే పాలక్ పన్నీర్. మీరు కూడా ఇదే విధంగా చేస్తారా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అసలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ అన్నమాట ఇది. అసలు ఏమాత్రం కష్టపడకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నాకైతే చాలా ఇష్టము. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని పన్నీర్ ముక్కలు కూడా ఒకసారి వేపేసి తీయాలి. ఆల్రెడీ వేయించకపోయినా పర్వాలేదు, కానీ ఒకసారి వేయించి తీసుకుంటే ఏంటంటే ముక్కలు ముక్కలుగా ఉంటుంది, మెత్తబడిపోకుండా పన్నీర్ అనేది కొంచెం క్రిస్పీగా ఉంటుంది తినేటప్పుడు. వేయించకపోయినా కూడా సేమ్ ప్రాసెస్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా ఇదంతా బాగా చల్లారిన తర్వాత ఆల్రెడీ పాలకూరని మరిగే నీళ్ళల్లో ఉప్పు వేసి ఈ పాలకూరని వేసేసి ఒకసారి బాగా అంటే జస్ట్ వేడి నీళ్ళల్లో వేసి తీసాను. ఎందుకంటే పాలకూర ఒక విధమైన స్మెల్ ఉంటుందండి, అది పోవాలంటే మనం వేడి నీళ్ళల్లో వేసి తీస్తేనే మనకు ఆ స్మెల్ అనేది పోతుంది. లేకపోతే కూర అనేది మీరు చూడండి, గమనించి ఉంటే ఒక విధమైన ఆ పాలకూర ఆకు అనేది ఒక విధమైన వాసన వస్తుంది. అందుకు మనం వేడి నీళ్ళల్లో వేసి తీస్తే టేస్ట్ బాగుంటుంది. అప్పుడు ఇంకా అదంతా కూడా పేస్ట్ గ్రైండ్ చేసేసాను. పాలకూర, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా గ్రైండ్ చేసి పెట్టాను. మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి వేపాను. ఉల్లిపాయ అనేది 80% వేగిపోవాలి బాగా.
వేగిన తర్వాత అప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ కూడా ఇందులో వేసేసి, ఇంకా దీంట్లో కొంచెం మిక్సీ జార్ కడిగి ఆ వాటర్ కూడా పోసేసి, ఇందాక మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేయించకపోయినా డైరెక్ట్గా అలాగే వేసేయండి. ఉప్పు, రుచికి సరిపోయేంతగా కారము, కొద్దిగా పసుపు, కొంచెం గరం మసాలా, ఈ 4 పొళ్ళు వేసేసుకొని మనం ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి స్టవ్ని సిమ్లోనే ఉంచి మనం ఉడకనివ్వాలి దీన్ని. మనకి మంచిగా ఫ్లేవర్ అయితే తెలుస్తుంది, వాసన వస్తూ ఉంటుంది. అది ఉడికేటప్పుడు చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. చాలా బాగుంటుంది కూర. చపాతీ, రోటీ, జొన్న రొట్టె, లేకపోతే ఇలా రైసెస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ మెథడ్ చేసుకోవడం కూడాను, చాలా సింపుల్ ప్రాసెస్. చాలామంది రెస్టారెంట్కి వెళ్ళి ఇలాంటివి తినేసి వస్తూ ఉంటాం కదా, మన చేత్తో మనం మన ఇంట్లో అలా వండుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి ఫినిషింగ్ టచ్ అయితే ఇవ్వాలి. అస్సలు సీక్రెట్ అయితే ఇదేనండి. కూర అయిపోయిన తర్వాత చివర్లో కొద్దిగా కసూరి మేతి యాడ్ చేస్తే అసలు మీరు నమ్మరు ఎంత బాగుంటుందో టేస్ట్, అంత బాగుంటుంది. మా పిల్లలకైతే ఎంత ఇష్టమోనండి ఇలా చేసి పెడితే. నేను చపాతీకి రోటీకి కూడా చేస్తూ ఉంటాను. ఈరోజు మాత్రం ఇంకా జీవన్ అడిగాడని చెప్పి ఈ విధంగా జీరా రైస్ చేసేసి పన్నీర్ కూర అయితే ప్రిపేర్ చేశానండి. ఆ స్పైసెస్ అంటే మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసి వేసాము, అలాగే పొడి కారం కూడా వేసాము. మన కారం టేస్ట్ని బట్టి వేసుకుంటే, ఇప్పుడు నేను జీరా రైస్లో కూడా పచ్చిమిరపకాయలు వేసాను కదా, లైట్గా స్పైసీగా తింటూ ఉంటే తినే కొద్దీ కారం టేస్ట్ అనేది తెలుస్తూ ఉన్నింది. లంచ్ మాత్రం చాలా యమ్మీగా టేస్టీగా అయిపోయిందండి. ఇంకెలాగో పెరుగు రైతా కూడా కలిపేశాను. ఇంకా ఆ బిట్ అయితే తీయలేదులేండి. ఇంకా నేను పిల్లలు నేను హాయిగా లంచ్ అయితే చేసేసాము. తర్వాత వచ్చేసి ఇంకా నేను చీరకి ఫాల్ వేసుకుంటున్నాను. అంటే బర్త్డే రోజు కట్టుకునే చీర. బ్లౌజ్ అయితే బయట ఇచ్చేసాను కుట్టడానికి, ఇవాళ ఇస్తా అని చెప్పారు. ఇంకా తెచ్చుకుందాంలే నైట్ వెళ్ళి అని చెప్పనైతే అనుకున్నాను. ఈలోపు ఫాల్ కూడా కుట్టేసేసుకుంటే హాయిగా చక్కగా చీర కట్టుకోవచ్చు కదా. ఇంకా అందుకు ఫాల్ అయితే వేసుకుంటున్నాను కూర్చొని. మీరు మిషన్ కుడతారా భార్గవి, మీకు మిషన్ వచ్చా అని కూడా కొంతమంది నేను మిషన్ దగ్గర కూర్చున్న వీడియో పోస్ట్ చేసినప్పుడు అడుగుతూ ఉంటారు. వచ్చండి, పెళ్లి కాకముందు మిషన్ కూడా నేర్చుకున్నాను. అలాగే బోల్డ్ అన్ని బ్లౌజులు కుట్టుకునేదాన్ని. నా పెళ్లి చీరలు కూడా కొన్ని కొన్ని బ్లౌజెస్ నేను కుట్టుకున్నవి కూడా ఉన్నాయి. అదొక సరదా, కుడతాను నేను, మిషన్ వచ్చు. ఇంకా అక్కడికైతే ముందు రోజు వీడియో అయితే అయిపోయిందండి. అంటే ఇంకా మిషన్ కుట్టాను, నైట్ కూడా ఇంకా లైట్గా టిఫిన్ చేసుకొని తినేసాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్, ఇది నా బర్త్డే రోజు మార్నింగ్ ఉదయం నిద్ర లేచేసరికి ఫుల్ వాతావరణం అయితే చల్లగా ఉంది. వర్షం పడింది నైట్ అంతా కూడా, గాలి అంతా బీభత్సంగా, ఇంకా చెట్టు ఆకులన్నీ రాలిపోయాయి. ఇంకా ఉదయాన్నే లేవగానే పిల్లలు విషెస్ అయితే చెప్పారు. జీవన్ వచ్చేసి అమ్మ హ్యాపీ బర్త్డే అమ్మ అని చెప్పి కాసేపు ముద్దు చేస్తున్నాడు. వాడు ఏంటంటే నాకన్నా హైట్ అయిపోయాడు కదా, వాడికి అదొక సరదా. అంటే వాడు ఏంటంటే నేను అమ్మ కన్నా నేను హైట్ ఉన్నాను అని, నేను పెద్దవాడిని అయ్యాను అనే ఫీలింగ్ అనమాట జీవన్కి. ఇంకా సరే వాడు కొంచెం ఎక్కువగా ముద్దు చేసినట్టుగా చేస్తాడు. ఇంకా ఒకసారి పట్టుకొని బర్త్డే విషెస్ చెప్పేసి కాసేపు ఏవో కబుర్లు చెప్పాడు. పొద్దున్నే ఇలా వాతావరణం అయితే చల్ల చల్లగా ఉంది. లాస్ట్ ఇయర్ హైదరాబాద్ వెళ్ళాను కదా బర్త్డేకి, అప్పుడు కూడా వర్షం పడిందండి. మేము బార్బిక్యూలోంచి బయటకు వచ్చే ఇంకా రాలేదు, ఇంకా అక్కడి నుంచే వర్షం స్టార్ట్ అయిపోయింది. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు తడుచుకుంటూ వచ్చాము, అంత హ్యాపీగా అనిపించింది. అంటే ఎందుకు అంత చెప్తున్నావు భార్గవి, వర్షం అంటే వర్షం పడితే అందులో పెద్ద గొప్ప ఏముంది అని మీరు అనుకోవచ్చు. నాకు వర్షం అంటే చాలా ఇష్టం అండి, నాకు తడవడం కూడా ఇష్టం కదా. ఇలా నా బర్త్డే రోజు అలా వర్షం పడితే నాకు అదొక మంచి ఫీలింగ్ అనమాట. అంటే వర్షం కూడా నా ఫ్రెండ్ లాగా ఫీల్ అవుతూ ఉండేదాన్ని నేను ఒకప్పుడు కాలేజీ రోజుల్లో, ఆ ఏజ్లో ఉన్నప్పుడు నేను చాలా ఫీల్ అవుతూ తడిచేదాన్ని వర్షంతో. అలాగా ఇలా వర్షం పడితే నాకు అది మంచి హ్యాపీ ఫీలింగ్, చాలా పాజిటివ్ ఫీలింగ్ లాగా ఉంటుంది నాకు. అంతే హ్యాపీగా అనిపించింది నిద్ర లేవగానే చూసుకుంటే బయటంతా వర్షం పడుతూ. ఇంకా మా వారు గుడికి అయితే బయలుదేరుతున్నారు. నేను హడావిడిగా ముందు గుమ్మం అయితే వర్షం పడడం వల్ల ఏంటంటే మొత్తం ఇసుక ఇసుకగా వచ్చేస్తుంది. ఆ గుమ్మం ముందంతా కూడా ఒక బకెట్ నీళ్లు పోసేసి శుభ్రంగా కడిగేసేసి ముగ్గు పెట్టేశాను. తర్వాత ఇంకా మా వారు చెప్పి వెళ్ళారు, ఆ రోజు సంకష్టహర చతుర్థి కూడా అయ్యింది. అయితే గుడికి నువ్వు రెడీ అయిపోయి వచ్చేసయ్యి గుడికి మాతో పాటు, ఇవాళ ఎలాగో అభిషేకం జరుగుతుంది కదా అని చెప్పనైతే అన్నారు. సరే అని నేను ఉదయాన్నే లేచేసి ఇంకా ఈ పనులన్నీ చేసేసుకొని మా వారు, జీవను, కృష్ణ, నేను నలుగురము కలిసి ఇంకా గుడికి అయితే బయలుదేరామండి. పొద్దున్నే టైం అయితే 6:30 అవుతుంది. వాతావరణం అయితే చాలా చల్ల చల్లగా చాలా హాయిగా ఉంది. నాకు అనిపించింది, నాకు వేడంటే ఇష్టం ఉండదు కదా, అందుకే ఇలా పొద్దున్నే నేను ఓ చెమటలు కక్కుకుంటూ అన్ఈజీగా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతూ ఇలా వెళ్ళకుండా క్లైమేట్ కూడా నాకు సపోర్ట్ చేసింది. చక్కగా చల్ల చల్ల వాతావరణం ఎంజాయ్ చేస్తూ పొద్దున్నే గుడికెళ్ళి చక్కగా దేవుడికి దండం పెట్టుకొని రావచ్చు అని అనిపించింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకెట్టకేలకు ఏంటంటే నిజం చెప్తున్నాను, అసలు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ సంవత్సరం మాత్రం ఇలా అవుతుందని. అంత హ్యాపీగా జరుపుకున్నాను నేను. ఏమంత గొప్పగా అని కాదు, నా వరకు నాకు మాత్రం ఆ రోజు అన్నీ కూడా అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగినట్టుగా జరిగాయి అన్నీ కూడాను. ఏంటంటే సంకష్టహర చతుర్థి ఫస్ట్ ముందు రోజు చెప్పారు మా వారు, రేపు సంకష్టహర చతుర్థి అని. నాకు చాలా ఇష్టము, నేను వినాయకుడికి ఇదివరకు సంకష్టహర చతుర్థి కూడా చేసుకున్నాను పూజ అది. అసలు అది అనుకోకుండా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సరే పొద్దున్నే వెళ్ళి నేను కూడా పూజ చేసుకొని వస్తాను. అండ్ అలాగే బర్త్డే అంటే మనకి స్పెషలే కదండి.
సంకష్టహర చతుర్థి వినాయకుడికి మనం ఎందుకు చేసుకుంటాము? మనం విఘ్నాలన్నీ తొలగి మనకి పనులన్నీ కూడా చక్కగా జరగాలి అని చెప్పనే ఫీలింగ్ తోటే చేసుకుంటాం కదా. ఈరోజు నా బర్త్డే రోజు సంకష్టహర చతుర్థి వచ్చింది. హ్యాపీగా ఈ సంవత్సరం అంతా కూడా నాకు ఏమన్నా ఆటుపోట్లు ఉన్నా, ఏమన్నా విఘ్నాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోవాలి ఈరోజు చక్కగా అని చెప్పి నేను మనసులో దండం పెట్టుకొని దేవుడికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా గుడికి అయితే వెళ్ళాను. అది నాకు మంచి గుడ్ ఫీలింగ్, చాలా పాజిటివ్ ఫీలింగ్ లాగా అనిపించింది ఫస్ట్. తర్వాత వచ్చేసి ఇంకా గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ముందు నవగ్రహాల దగ్గర అయితే దీపారాధన చేసుకుంటున్నానండి. దీపారాధన చేసేసి నవగ్రహాలకి 27 ప్రదక్షిణలు అయితే వేశాను. అంటే ఫస్ట్ వినాయకుడి పూజ, తర్వాత నవగ్రహాల పూజ అయినట్టుగా అనిపించింది నాకు. దీని తర్వాత వచ్చేసి శివుడికి అభిషేకం ఆల్రెడీ పిల్లలు చేస్తున్నారు. ఇంకా తర్వాత శివుడికి ప్రదక్షిణలు వేసుకొని నేను చక్కగా స్వామివారిని దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకున్నాను. ఇవన్నీ ఏంటంటే అనుకోకుండానే వన్ బై వన్ కరెక్ట్గా ప్రాసెస్ లాగా జరిగింది. కరెక్ట్గా ఎలా అయితే మనం పూజ చేసుకుంటామో, ఏదైనా విశేషం పెట్టుకొని మనం ఇంట్లో ఏదైనా పూజ ఎలా మొదలు పెట్టుకుంటామో అలాగే జరిగింది యాజ్ it is అన్నట్టుగా అనిపించి మనసుకి అది చాలా సంతోషాన్ని ఇచ్చిందనమాట నాకు. ఏంటో చిన్నపిల్లలాగా ఈ చిన్న చిన్న ఆనందాలే నాకు ఎక్కువగా ఉంటాయి. ఓ పెద్ద ఏవేవో పెద్ద పెద్ద కోరికలు, ఖర్చు పెట్టించుకునే కోరికలు అయితే అలాంటివి నాకేం ఉండవు. ఇట్లా సడన్గా నాకు జరిగేవి ఏంటంటే నాకు కావాల్సినవి ఇలాంటివే ఎక్కువగా పూజ ఇట్లాంటివి ఇవే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాను నేను. అనుకోకుండా ఇలా జరిగింది కదా అని చెప్పి మనసుకు అదొక ఆనందం అన్నమాట. అంటే మనం అదే పనిగా అనుకొని చేయడం వేరు, అలా దానంతట అదే కలిసి రావడం వేరు అని అనుకుంటాం చూసారు అలాగా. ఇంకా శారీ విషయానికి వస్తే మీలో చాలామంది కామెంట్ చేశారు షార్ట్ వీడియోలో, శారీ చాలా బాగుంది భార్గవి అని చెప్పనని. మా వారే కొన్నారండి దసరాలప్పుడు, అమ్మవారికి పెట్టాను ఈ చీర. అప్పుడు దాని తర్వాత వచ్చేసి ఇంకా గుళ్ళో అమ్మవారి పార్వతి అమ్మవారికి కూడా చీర కట్టించి ఇదే చీర కట్టించి తీసుకొచ్చారు. ఇప్పుడు నేను నా బర్త్డేకి ఈ శారీ అయితే కట్టుకున్నాను. చాలా బాగుంది చీర కూడా, చాలా సాఫ్ట్గా ఉంది, మెత్తగా ఉంది, లైట్ వెయిట్ ఉంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. ఎండగా ఉంటుంది కదా బాబోయ్, ఉక్క పోసేస్తుందేమో. అంచు చీరలు ఉన్నాయి కొత్తవి, అవి కట్టుకోలేనులే ఎందుకు అనవసరంగా అని చెప్పి ఇది లైట్ వెయిట్ ఉంది కదా అని, పైగా నేను చాలా ఇష్టపడి కొనుక్కున్నాను ఈ చీర. నాకు ఇలాంటి కలర్స్ లేవు, నాకున్న చీరలన్నీ కూడా పింక్, గ్రీన్.
జీవన్, పాల బాటిల్ చూపి. అది మేము కొనుక్కున్న పాల బాటిల్ అది.
ఆగు.
గుద్దుతా. నిన్నే పిలుస్తుంది నీ ఫ్రెండే. అగో నిన్నే పిలుస్తుంది చూడు వెనక. నేను నీకు అమ్మని, దానికి అమ్మని కాదు.
ఆహా.
వస్తున్నా.
పొద్దున ఇక్కడ అభిషేకం చేసేటప్పుడు కూడా మళ్ళీ కొంచెం సన్నగా వర్షం అయితే పడిందండి. ఇప్పుడు పడుతుంది కూడా సన్నగా. ఇప్పుడు మళ్ళీ తడుచుకుంటూ ఇంటికైతే వెళ్తున్నాం మేము. లైట్గా, అంటే ఎక్కువ పెద్ద వాన అయితే పడలేదు, కానీ సన్నగా జల్లులు అయితే పడ్డాయి. అది కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. వాతావరణం కూడా చాలా చల్లగా చాలా హాయిగా ఉండింది ప్రాణానికి. ఎందుకంటే ఈ మధ్య నేను అస్సలు వేడి తట్టుకోలేకపోతున్నాను కదా, అలాగ భయం వేస్తుంది అనమాట నాకు బయటకు ఎక్కడైనా వెళ్ళాలి అంటే వేడిలో. చిన్న తిరుపతి వెళ్ళినప్పుడు కూడా నేను అలాగే ఫీల్ అయ్యాను, కానీ ఆ రోజు కూడా సడన్గా క్లైమేట్ చేంజ్ అయిపోయి వర్షం పడింది. ఆ రోజు కూడా చల్లగా ఉండింది. ఇవాళ కూడా అలాగే జరిగింది అని అనిపించింది. చక్కగా ఎంజాయ్ చేస్తూ స్వామికి అయితే ప్రదక్షిణలు వేసేసుకొని నమస్కారం చేసుకొని ఇంకా రిటర్న్ అయితే బయలుదేరాను. అయితే దారిలో వస్తుంటే మా వారు అన్నారు, ఆంజనేయ స్వామి గుడికి కూడా వచ్చేసేయచ్చు కదా, దండం పెట్టుకొని రావచ్చు అంటే, నేను కూడా వస్తానండి అని అయితే అన్నాను. ఎందుకంటే పొద్దున్నే లేచాను, పనులు అయిపోయాయి, నిదానంగా ఇంటికెళ్ళి వంట చేసుకోవచ్చులే, హడావిడి ఏముంది అని చెప్పని అనుకున్నాను. అందుకే ఇంకా ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి కూడా వచ్చేసి చక్కగా ప్రదక్షిణలు వేసేసుకొని స్వామివారికి నాకు ప్రశాంతంగా చాలా బాగా నచ్చిందండి. కాసేపు ఇక్కడ కూర్చొని, పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేసేసి హాయిగా ఇక్కడ కూడా స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని అప్పుడు ఇంటికైతే బయలుదేరాను. ఇవాళ సంకష్టహర చతుర్థి, అనుకోకుండా ఇవన్నీ జరిగాయి అనే వరకు నాకు సగం ప్రాణం ఇక్కడే ఆనందం వేసేసింది నాకు. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి గుడిలో నేను ప్రదక్షిణ వేసుకొని కూర్చొని ఉంటే సడన్గా మెసేజ్ అయితే వచ్చింది. అది చూసిన వెంటనే అసలు మా వారు నాకు బర్త్డే గిఫ్ట్ కింద పట్టీలు కొనిచ్చారు కదా, ఆల్రెడీ షేర్ చేశాను కదా, ఆర్డర్ ఇచ్చొచ్చాము అని చెప్పనని. అలాగే చీర కూడా కొన్నారు. అంటే నేనే అడిగాను, యాండి బర్త్డేకి చీర కొనివ్వరా అంటే, సరే నీకు ఇష్టమైంది కొనుక్కో అని నేనైతే అన్నారు. బయటికి వెళ్ళి తెచ్చుకొని నేను ఆన్లైన్లో కొనుక్కుంటానని చెప్పి ఆన్లైన్లో చీర కూడా బుక్ చేసుకున్నాను. అది కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు వీడియోలో ఎలాంటి చీర కొన్నారు అని చెప్పను అనేది. ఆ శారీ ఒకటి. ఇవన్నిటికన్నా నాకు ఆనందం వేసింది ఏంటంటే ఇప్పుడు నాకు వచ్చిన మెసేజ్ అండి. నాకు చాలా అంటే చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఏంటంటే మా వారు ఒక 4 మంత్స్ బ్యాక్ అనుకుంటాను, 5 మంత్స్ బ్యాక్ భద్రాచలం వెళ్ళారు. వెళ్ళి అక్కడ స్వామివారి దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు అక్కడ డబ్బులు కట్టారిట నా బర్త్డే రోజు స్వామివారికి పూజ జరిగేలాగా. అది నాకు మెసేజ్ వచ్చింది. భద్రాచలం వాళ్ళు అక్కడ ఎక్కడైతే మనం డబ్బులు కట్టామో వాళ్ళు నాకు మెసేజ్ పంపించారు, కలవచర్ల భార్గవి గారు మీ పుట్టినరోజు సందర్భంగా మీ పేరు మీద స్వామివారికి పూజ చేయడం జరిగింది. మీరు మీ కుటుంబం అంతా కూడా స్వామివారి ఆశీర్వాదంతో ఇలా ఉంటారు అని చెప్పి సో అండ్ సో అని చెప్పి నాకు మెసేజ్ వచ్చిందండి. అది చూసిన వెంటనే నాకు ఎంత ఆనందం వేసిందంటే, అసలు ఈ పట్టీలు కాదు, చీర కాదు, నేను పొద్దుటి నుంచి గుడికి వచ్చి చేసుకున్న పూజ కాదు, కానీ నా మనసుకు అంత ఆనందాన్ని ఇచ్చేసింది. అయితే మా వారిని వెంటనే అడిగాను, ఏమండి మెసేజ్ వచ్చింది ఏంటండి, మీరు డబ్బులు కట్టారా అక్కడ ఏమన్నా అంటే, అవును నేనే కట్టాను, ఇంకెవరు కడతారు అన్నారు. అలా కాదండి, మీకు అసలు గుర్తుండదు కదా, మీరు అసలు ఎప్పుడు ఏమీ చెప్పరు కదా అంటే, ఎందుకు గుర్తుండదు, గుర్తుంది నాకు, కానీ పనుల వల్ల ఏంటంటే మర్చిపోతూ ఉంటాను. కానీ అక్కడ వెళ్ళినప్పుడు అక్కడ చూసి నేను అందులో డబ్బులు అయితే కట్టాను నీ బర్త్డే డేట్కి అంటే, అసలు నా డేట్ గుర్తే ఉండదని మాట్లాడతారు ఎప్పుడు ఆయన. అలాంటిది గుర్తు పెట్టుకొని మరీ అలా చేశారు అంటే అబ్బాయి ఇది చాలు కదా అని అనిపించిందండి నాకు. అదే అనుకుంటూ ఉన్నాను, ప్రతిరోజు I love you చెప్పక్కర్లేదు, నువ్వంటే నాకు ఇష్టము అని అనక్కర్లేదు, స్పెషల్గా చూడక్కర్లేదు, కనీసం అప్పుడప్పుడన్నా ఇలా గుర్తిస్తే చాలు కదా అని చాలా ఆనందంగా మురిసిపోయాను నేనైతే. అది మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి నాకు. వీడియో చూసేవాళ్ళు మాత్రం దయచేసి ఎవరు ఏమీ అనుకోకండి, నా హ్యాపీనెస్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే అమ్మ విష్ చేయాలని, నాన్న ఇలా స్పెషల్గా చూడాలని, లేకపోతే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు నన్ను ఒక ప్యాంపర్ చేస్తూ నన్ను ముద్దు చేస్తూ వాళ్ళు దగ్గరికి తీసుకోవాలని, ఇలాంటి చిన్న చిన్న కోరికలన్నీ కూడా నా లైఫ్లో నాకు ఎప్పుడూ తీరలేదు. చిన్నతనంలో అమ్మ నన్ను ఒక ప్రిన్సెస్ లాగా చూసేది. అసలు చాలా హ్యాపీగా ఉండేదాన్ని. అసలు బర్త్డే అంటే ఓ రేంజ్లో సెలబ్రేట్ చేసుకునేదాన్ని. దాని తర్వాత ఎప్పుడైతే ఇంకా 9th class 7th class నుంచి అమ్మ హెల్త్ పాడైనప్పటి నుంచి ఇంకా నా బర్త్డే డేట్ అనేది నేను మాత్రమే గుర్తుపెట్టుకోవడం అన్నంత వరకే మిగిలిపోయింది. దాని తర్వాత ఏంటంటే అత్తయ్య బర్త్డే రోజు ఉదయాన్నే ఫోన్ చేసేది. ఫోన్ చేసి అమ్ములు హ్యాపీ బర్త్డేనే అని చెప్పేది, ఏమన్నా కొనుక్కో అనేది, లేదా తనే డ్రెస్సులు శారీలు తీసి పెట్టేది, కొనిపించేది తను, ఇలా జరిగేది. ఇప్పుడు అత్తయ్య కూడా లేదు. అత్తమ్మ ఉదయాన్నే విష్ చేసేవారు హ్యాపీ బర్త్డే అమ్ములు అని చెప్పి, అత్తమ్మ కూడా లేరు. అంటే ఏంటంటే నా లైఫ్లో అసలు నాకంటూ స్పెషల్గా నాకు ఎవ్వరూ లేకుండా పోయారు కదా, చిన్నప్పటి నుంచి కూడా నేను ఇలాగే ప్రతిదీ మిస్ అయిపోతున్నాను కదా అనే ఫీలింగ్ నాలో చాలా ఉండేది. చాలా నేను అలా ఫీల్ అవుతూ ఉండేదాన్ని. ఆ ఫీలింగ్ అనేది ఈరోజు మా వారు పోగొట్టారండి. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అది మీతో నేను షేర్ చేసుకుంటున్నాను, అంతే తప్ప వేరే ఉద్దేశం అయితే కాదు. దయచేసి ఎవరు ఏమీ అనుకోకండి ఆ విషయంలో మాత్రము.
ఇంకా తర్వాత గుడి నుంచి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత పిల్లలేమో ఇంకా బయట నుంచి టిఫిన్ తెచ్చుకొని తినేసారండి. ఇంకా నేనేమో ఇవాళ సంకష్టహర చతుర్థి ఇవన్నీ చేసుకున్నాం కదా, ఎందుకులే బయట టిఫిన్ తినడము అని చెప్పి నేను ఓట్స్ తినేసాను. పిల్లలు మాత్రం వాళ్ళకి కావాల్సినవి తెచ్చుకొని తిన్నారు. ఇంకా తర్వాత వంట చేద్దామని చెప్పి పాలకూర పప్పు అయితే వండేసాను. కందిపప్పు వేసి పాలకూర పప్పు వండేసి పోపు పెట్టేశాను. ఆలు కూడా కుక్కర్లో పెట్టానండి. అంటే ఒకేసారి పెద్ద కుక్కర్లో పప్పు, ఆకుకూర, ఆలుగడ్డలు, కొద్దిగా పెసరపప్పు అన్నీ పెట్టేశాను. ఒక్కసారి తీసి అన్నీ పోపులు వేసేసుకోవచ్చు కదా అని చెప్పి ముందైతే పప్పు తిరగమూత పెట్టేసి ఆలుగడ్డ తొక్కలు తీసేసి కట్ చేసి ఉడికిన ఆలు వేయించుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. అంటే ఉడకబెట్టిన ఆలుని బాగా క్రిస్పీగా కూడా వస్తాయి. డైరెక్ట్గా మనం పచ్చి ఆలుగడ్డనే తరిగి వేయిస్తే ఒకలా ఉంటుంది, ఉడకబెట్టి వేయిస్తే ఒకలా ఉంటుంది కూర. ఇంకా నేనేమో ఉడకబెట్టి తీసేసి తొక్క తీసేసి ఆయిల్లో వేపేసి ఉప్పు, కారం, ధనియాల పొడి వేసేసాను. ఆలు ఫ్రై చేసి పప్పు తిరగమూత పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి మూకుడు పెట్టి అందులో నెయ్యి వేసి అందులో కిస్మిస్లు, పల్లీలు వేసి వేయిస్తున్నానండి. ఇక్కడ మీరు జీడిపప్పులు వేసుకోండి, నాకు పల్లీలు ఇష్టం కాబట్టి నేను పల్లీలు వేసుకున్నాను. నాకు ఇష్టంగా వంట చేసుకొని తింటున్నాను కాబట్టి ఇవాళ. యాక్చువల్గా చెప్పాలంటే పాలకూర పప్పు కూడా నాకు చాలా ఇష్టము, అందుకని చెప్పి మీరు జీడిపప్పులు వేసుకోండి. నాకు ఎందుకో జీడిపప్పులు అంత ఇష్టంగా తినాను నేను, అందుకు పల్లీలు బాగా ఇష్టంగా తింటాను, అందుకు పల్లి వేసాను. తర్వాత కిస్మిస్ పల్లి వేగిపోయిన తర్వాత తురిమిన సొరకాయ వేసానండి. లేతగా ఉన్నింది సొరకాయ, అది తురిమేసేసి చక్కగాను ఆ తురిమిన సొరకాయ వేసి ఉడకబెట్టిన పెసరపప్పు కూడా వేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఇంక ఇందులో మనం తీసుకునే క్వాంటిటీని బట్టి పాలు అనేవి యాడ్ చేశాను. నేను ఒక హాఫ్ లీటర్ వరకు పాలు యాడ్ చేసుకున్నాను. మీగడతో పాటు వేసేసానండి. మావేంటంటే బర్రె పాలు కదా, మీగడ బాగా వస్తుంది, చాలా బాగుంటుంది, పాలు కూడా చిక్కగా బాగుంటాయి. ఆ మీగడతో పాటు వేస్తే ఏంటంటే కోవా ఫ్లేవర్ వస్తుంది కదా, అది బాగుంటుంది కూడా అని చెప్పి నేను మీగడతో పాటుగా పాలు పోసేసి ఇదంతా ఒక పొంగు వచ్చేలాగా ఉడికిచ్చాను. కొంచెం జస్ట్ ఒక 2 నిమిషాల్లోనే పాలు ఆల్రెడీ కాగిన పాలే కాబట్టి ఒక 2 నిమిషాల్లో పొంగు అయితే వచ్చేసింది. ఎంత బాగుందంటే అండి పాయసము, అంత బాగుంది. నేనైతే అస్సలు మాటల్లో చెప్పలేను. పిల్లలకి కూడా ఎంత బాగా నచ్చేస్తుందో. ఈ విధంగా సొరకాయ పెసరపప్పు కాంబినేషన్లో పాయసం చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే చేయమని అడుగుతారు మీ ఇంట్లో ఖచ్చితంగా. అది మాత్రం అంత బాగుంటుంది టేస్ట్. ఇంకా ఒక్కసారి ఆ పాలు పొంగొచ్చిన తర్వాత చివర్లో బెల్లం అయితే యాడ్ చేసేసాను. మీరు ఆ ప్లేస్లో పంచదార అయినా సరే వేసుకోవచ్చు. వేసేసి తీపి వేసి అది ఒకసారి బాగా కరిగిన తర్వాత ఇలాచి పౌడర్ కూడా వేసేసానండి. ఇంకో పక్కన అప్పడాలు అవి కూడా వేయించేసాను. సింపుల్గా లంచ్ అయితే నా బర్త్డే రోజు నాకు ఇష్టమైన పాలకూర పప్పు, ఆలు ఫ్రై, అలాగే వడియాలతోటి పెసరపప్పు పాయసం అంటే నాకు చాలా ఇష్టము. అది ఏ కాంబినేషన్లో చేసినా కూడా నేను ఇష్టంగా తింటాను. పెసరపప్పు పాయసం అనేది మా ఇంట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో ఎక్కువగా చేస్తూ ఉంటారండి. అదే నాకు బాగా అలవాటు కదా, అందుకే ఈరోజు నాకు నచ్చినట్టుగా పెసరపప్పు పాయసం అయితే చేశాను. కాకపోతే సొరకాయ కాంబినేషన్లో చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్. ఇంకా భోజనాలకు కూర్చొని చక్కగా అందరమును తినేసాము. అన్ని ఐటమ్స్లలోకెల్లా పిల్లలకే కానీ మా వారికే కానీ పాయసం కూడా చాలా బాగా నచ్చిందండి. వాళ్ళు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఇంక తర్వాత వచ్చేసి ఇదిగోండి మా వారు ఇచ్చిన గిఫ్ట్, నా బర్త్డే గిఫ్ట్ శారీ. అంటే నేనే సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకున్నాను. కాకపోతే మనీ ఆయన పే చేశారు, అందుకే చెప్తున్నాను ఆయన కొనిచ్చిన గిఫ్టే ఇది. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. శారీ నాకైతే పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఇది ఎప్పుడెప్పుడు కట్టుకోవాలా అని చెప్పనైతే నేను వెయిట్ చేస్తున్నాను. అంత నచ్చేసింది నాకు. చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్గా డెలివరీ డేట్ అయితే 2 డేస్ తర్వాత చూపిస్తుంది. పర్వాలేదులే, ఏమైంది, బర్త్డే రోజే రావాలని ఏముంది అని అనుకున్నాను. కానీ ఇది కూడా సడన్ సర్ప్రైజ్ అయ్యింది నాకు. మధ్యాహ్నం భోజనాలు చేసిన తర్వాత హ్యాపీగా నేనైతే పడుకున్నాను. పడుకుంటే మా వారు సడన్గా లేపారు, భార్గవి లే, ఇదిగో కొరియర్ వచ్చింది అని చెప్పనని. ఏంటండి అంటే శారీ బుక్ చేసావు కదా వచ్చింది చూడు అంటే పిల్లలు అన్నారు, అమ్మ బర్త్డే గిఫ్ట్ బర్త్డే రోజే వచ్చిందమ్మా అని చెప్పనని అన్నారు. అది కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే అనుకోకుండా ఈరోజు అన్నీ కూడా గుడ్ న్యూస్లే ఇలాగ జరిగాయి. ఈ సంవత్సరం మాత్రం నా బర్త్డే అసలు అన్ఎక్స్పెక్టెడ్గా చాలా సర్ప్రైజుల మీద సర్ప్రైజులతోటి చాలా బాగా జరిగింది అని అనిపించింది. వెంటనే ఇంకా ఆగుతానా చెప్పండి, కొరియర్ రాగానే ఓపెన్ చేసి చూశాను. ఎంత బాగుందంటే అంత బాగుందండి శారీ. భార్గవి ఎండ తట్టుకోలేను అంటున్నావు, వేడి అంటున్నావు, ఇంత బుటాస్ బుటాస్ ఉంది చీర అంతా కూడా, అసలు నువ్వు క్యారీ చేయగలవా అనే డౌట్ మీకు రావచ్చు. అస్సలు వెయిట్ లేదండి, చాలా మెత్తగా ఉంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, గుచ్చుకునేలాగా అస్సలు లేదు. చాలా అంటే చాలా బాగుంది. ఇందులో ఇంకా వేరే కలర్స్ కూడా ఉన్నాయి, కానీ నాకు ఈ కలర్ లేదు, ఇది కొంచెం రేర్ కలర్లా అనిపించింది అని ఈ కాంబినేషన్లో తెప్పించుకున్నానండి. సూపర్గా ఉంది కదా. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నా బర్త్డే అనుకోకుండా ఈ సంవత్సరం ఇలా అయితే జరిగింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. అలాగే మీలో చాలామంది విష్ చేశారు, అందరికీ కూడా ఇంకొకసారి thank you so much అండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే వీడియో ఎలా ఉంది, నా చీర ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. Thank you, bye bye.